Hi everyone, welcome back to our channel Nazim cooking and vlogs. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి బ్రెడ్తో గులాబ్ జామున్ ఎలా చేయాలో చూపిద్దాం అనుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మామూలుగా రెగ్యులర్గా మనం చేసుకునే గులాబ్ జామున్ లాగే ఉంది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీకు కూడా నచ్చితే మీరు ట్రై చేస్తారని రెసిపీ అయితే పోస్ట్ చేస్తున్నాను. చెప్పాను కదా, నేను ఏదైనా ట్రై చేసి బాగుంటేనే మీ దాకా తీసుకొస్తాను, అది మీకు పోస్ట్ చేస్తాను, లేకపోతే నేను చెయ్యను. రెసిపీ ఎలా చేద్దామని ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇలాగ ఒక గిన్నె తీసుకొని నేనైతే ఒక గ్లాస్ వాటర్ వేసాను. వేసి అందులోని మనం ఎన్ని బ్రెడ్లు అయితే తీసుకున్నామో దానికి సరిపడగా మనకి పాకం ఒక అంచనా ఉంటుంది కదా, అలాగే నేను ఒక ఎయిట్ బ్రెడ్ ఎయిట్ బ్రెడ్స్ తీసుకున్నాను కదా, దానికైతే ఒక కప్పు వాటర్ అయితే తీసుకొని దానికి సమానంగా షుగర్ అయితే తీసుకున్నాను. ఇది బాగా కరిగే వరకు అయితే లేతపాకం అయితే సరిపోతుంది. మన గులాబ్ జామున్కి అయితే లేతపాకం సరిపోతుంది కదా. బాగా కలుపుకుందాం. ఇందులో మీకు లెమన్ ఉంటే కొంచెం వేయండి, టేస్ట్ బాగుంటుంది. లేదనుకుంటే కొంచెం కుంకుమ పువ్వు ఉంటే వేయండి. నా దగ్గర కుంకుమ పువ్వు ఉంది కాబట్టి వేస్తున్నాను. ఇది ఆప్షనల్, పూర్తిగా మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. చూసారా, ఇవైతే చాలా బాగా వచ్చాయి. మా పిల్లలకి చాలా నచ్చింది. మామూలుగా నేను చేసే గులాబ్ జామున్ అనుకున్నారు, బ్రెడ్తో చేశానంటే నమ్మరు, అంత టేస్ట్గా వచ్చింది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంది. ఇప్పుడు అక్కడ పాకం అయితే రెడీ చేసాం కదా, అదైతే మరుగుతుంది. ఈలోపు మనం అయితే బ్రెడ్లు తీసుకొని ఇలా నాలుగు పక్కలుగా ఉన్న ముక్కలు అయితే తీసేద్దాము. ముక్కలు పడేయకండి, సైడ్ కొంచెం నేను చెప్తాను. ఇలాగ నాలుగు ముక్కలుగా తీసేసిన తర్వాత మనకి బ్రెడ్స్ ఉన్నాయి కదా, సెంటర్ అయితే చిన్న చిన్నవి పీసెస్గా కట్ చేసేసుకుందాము. అలాగే పక్కన పెట్టుకున్న వీటిని అయితే మిక్సీ వేసుకొని పౌడర్లా చేసేసుకుందాము, అవి కూడా వేస్ట్ అవ్వకుండా. ఇక్కడ ఈ గులాబ్ జామున్ రెసిపీకి అయితే నేనైతే మిల్క్ బ్రెడ్ తీసుకున్నాను. మిల్క్ బ్రెడ్ అయితే టేస్ట్ బాగుంటుంది, మనకి రెసిపీకి కూడా చాలా బాగుంటుంది, మనకి టేస్ట్ బాగుంటుంది కాబట్టి. అదే మామూలుగా శాండ్విచ్ బ్రెడ్ అయితే కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి అంతగా బాగోదు. అందుకని మిల్క్ బ్రెడ్ అయితే నేనైతే మిల్క్ బ్రెడ్ తీసుకున్నాను, మీరు కూడా అదే తీసుకోండి. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న బ్రెడ్ పీసెస్లోని కొంచెం పాలు వేసుకొని గట్టిగా ఒక రెండు నిమిషాలు వదిలేస్తే మెత్తబడిపోతుంది ఇదంతా. దాన్ని ఇలాగా మొత్తం రఫ్ చేసేద్దాము. కొంచెం గట్టిగానే మెత్తగా చాలా మనం గులాబ్ జామున్ పిండి అయితే ఎలా కలుపుతామో అలాగే కలిపేసుకోండి. చూసారా ఎంత స్పాంజీగా అయిపోయింది కదా పాలు వేసిన తర్వాత. ఇప్పుడు మనం నేను చెప్పాను కదా నాలుగు సైడ్లు కట్ చేసి తీసింది మిక్సీ వేసేసి ఆ పౌడర్ కూడా ఇందులో వేసి కలిపేస్తున్నాను. మీకు ఆ సైడ్ పక్కలు తీసినవి మనకి మళ్ళీ రెసిపీలో వేస్తే బాగోదేమో అన్న అనుమానం ఉంటే స్కిప్ చేసేయండి, అది వేయకపోయినా పర్వాలేదు. ఓన్లీ సెంటర్ పార్ట్లతోనే మనకి ఇదైతే గులాబ్ జామున్ బాగా వస్తుంది. మీకు అవసరం లేదు అనుకుంటే అది వేయకుండా కూడా కలిపేయండి. ఇలాగ మొత్తం ఉండలు లేకుండా ఎక్కడ పిండి అనేది పొడిగా లేకుండా మొత్తంగా కలిపేయండి. అంతే మెత్తగా స్పాంజీగా అయిపోవాలి. మనం చపాతీ పిండి ఎలా చేస్తాం అదే మనం రెగ్యులర్గా గులాబ్ జామున్కి ఎలా కలుపుతామో అలాగే కలిపేయండి. కలిపేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసేసి ఇలాగ చిన్న చిన్న ఉండలు చుట్టేసుకుందాం. కొంచెం చిన్న సైజు ఉండలే చుట్టండి, గులాబ్ జామున్ చిన్నగా ఉంటేనే బాగుంటుంది కదా. నేను ఒక్కొక్కసారి అయితే నాకు పని ఎక్కువైపోతుందని అంటే కొంచెం పెద్దగా చుట్టేస్తుంటాను అనమాట. అది అది ఆయిల్లో వేసేసరికి పెద్ద బొండల్లా కనిపిస్తాయి, అందుకని చిన్నది. ఓహో, మన పాకం అయితే రెడీ అయిపోయిందండి, చూసారా.
చూసారా, గలగలా సౌండ్ చేస్తూ మన పాకం అయితే రెడీ అయిపోయింది. నేను కుంకుమ పువ్వు వేసాను కాబట్టి ఈ కలర్ అయితే కనిపిస్తుంది. పాకం అయితే రెడీ. చెప్పాను కదా లేత పాకం అయితే చాలు అని. మీరు ఏ గులాబ్ జామున్ చేసినా సరే ఫస్ట్ పాకం అనేది చల్లగా ఉండాలి. మనం చేసే గులాబ్ జామున్లు హీట్గా ఉండాలి. అంటే డైరెక్ట్గా ఆయిల్ నుండి తీసిన తర్వాత పాకంలో వేసుకోవాలి. అందుకే పాకం హీట్గా ఉంది అనుకోండి, మనకు వేసిన గులాబ్ జాములు వెంటనే స్మాష్ అయిపోతాయి అన్నమాట అందులో. అలా కాకుండా కొంచెం చల్లారాలి. దానికని నేను వేరే గిన్నెలో అయితే షిఫ్ట్ చేశాను పాకాన్ని. ఇది పక్కన పెట్టుకుందాము. చూసారా, ఇలా అయితే నేనైతే చిన్న చిన్న ఉండలుగా చుట్టేశాను. భలే కనిపిస్తున్నాయి కదా. మన గులాబ్ జామున్ ఉండలు అయితే రెడీ అయిపోయి ఆయిల్ పెట్టుకొని ఇందులో అయితే డీప్ ఫ్రై చేసి తీసేద్దాము. రండి రండి ఆయిల్లో వేసేద్దాము. ఆయిల్ హీట్ అయింది చూసారా, ఆయిల్ హీట్ అయింది కదా. ఇప్పుడైతే ఒక్కొక్క గులాబ్ జామున్ అయితే ఒక్కొక్కటిగా వేసుకుందాము. అన్నీ ఒకేసారి వేసేయొద్దు, విడివిడిగా వేసుకుందాము. విడివిడిగా వేసుకోవడం వల్ల ఏంటంటే అవి చక్కగా ఫ్రై అవుతాయి, బాగుంటాయి కూడా. మనకి టైం సేవ్ అవుతుందని ఒకేసారి వేసేస్తే కొంచెం పొడిగా ఉంటాయి కాబట్టి అంటికిపోయి అనుకోండి మనకి ఇబ్బంది అవుతుంది. చాలా స్లోగా నేనైతే ఆయిల్ హీట్ అయ్యే వరకు స్టవ్ అయితే హైలో పెట్టి వేసేటప్పుడు అయితే సిమ్లో పెట్టుకున్నాను, ఎందుకంటే ఆయిల్ తూలే అవకాశం ఉంటుంది కాబట్టి. చూసారా మన గులాబ్ జామున్ ఆహా భలే వచ్చాయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీకు మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఖచ్చితంగా, చాలా బాగుంది. సింపుల్ ప్రాసెస్ కదా. ఎలాగా ఇప్పుడు హాలిడేస్ కాబట్టి పిల్లలు ఇంట్లో ఉంటారు, చక్కగా చేసి పెట్టేయండి. టైం సేవింగ్ అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూసారా, నేనైతే ఫ్రై చేసి ఇలా తీసేసాను. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచితే సరిపోతుంది. ఇంకొకసారి చూసేయండి, మనం రెడీ చేసుకున్న పాకాన్ని పక్కన పెట్టాను కదా, అది కొంచెం గోరువెచ్చగా అయ్యింది. అందులోని ఇప్పుడు వేడిగా ఉన్న ఈ గులాబ్ జామున్ అయితే వేసేసాను. ఆహా, కలర్ఫుల్గా భలే కనిపిస్తుంది కదా. రెండు తినేద్దరు వచ్చేయండి, ఇంకెందుకు ఆలస్యం. మరి రెడీ అయితే నజీమా రెసిపీస్లో రెడీగా ఉంది గులాబ్ జామున్ ఎలా చేయాలని రెసిపీ చూసి చేసేయండి మీరు కూడా. చూసారా ఎంత బాగుందో, ఆలస్యం ఎందుకు, ఇంకా ఆలస్యం అమృతం విషయం కదా. చేసేయండి మీరు కూడా, రెసిపీ చేసి చక్కగా చేసుకొని తినేసేయండి, పిల్లలకి పెట్టేయండి. ఇంకొక విషయం ఏంటి అంటే, మీకు రెసిపీ నచ్చిందంటే కామెంట్ పెట్టడం మర్చిపోకండి, ఓకేనా? ఒక లైక్తో అయితే ఇవ్వచ్చు కదా, ఇంత కష్టపడి చేసినందుకు ఒక లైక్ అయితే ఇవ్వండి, లైక్ ఇవ్వడం మర్చిపోద్దు. చూసారా మన గులాబ్ జామున్ అయితే రెడీ అయిపోయింది. మన దగ్గర ఏముంటాయి డ్రై ఫ్రూట్స్ అయితే ఇలా డెకరేట్ చేసి పెట్టేయండి. కంటికి నిండుగా కనిపిస్తుంది, బొజ్జ నిండా కూడా పిల్లలు తింటారు చక్కగా. చాలా బాగుంది, షుగర్ కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది. మనకి గులాబ్ జామున్ అప్పటికప్పుడే తినేయాల్సిన అవసరం ఏం లేదు కదా, ఒక టూ టూ త్రీ డేస్ వరకు అయితే చక్కగా ఉంటుంది. మరి ఫుడ్ కూడా ఎక్కువగా స్టోరేజ్ చేసుకోవడం మంచిది కాదు ఇప్పుడున్న హెల్త్ కండిషన్స్ పెట్టుకొని. అందుకని తక్కువ చేసుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడే చేసుకోవచ్చు కదా. తక్కువ తక్కువ చేసుకొని ఆరోగ్యాన్ని ఎక్కువగా పెంచుకుందాం అండోయ్. చూసారా, ఇలా తక్కువ చేసిన తర్వాత మనదైతే రెడీ అయిపోయింది కదా, గులాబ్ జామున్ అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసేయండి, చల్లగా అయిపోయింది. చక్కగా ప్లేట్లో వేసుకొని మీ వారికి పిల్లలకి పెట్టేయండి. వహ్వా అనే అవార్డ్స్ అయితే పొందేసేయండి, ఓకేనా? Thank you for watching this video. అలాగే వీడియో నచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. అలాగే నజీమ్ కుకింగ్ ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి.